వైసీపీ బలోపేతం కోసం ఈసారి బేస్మెంట్ చాలా స్ట్రాంగ్గానే వేస్తున్నారట ఆ పార్టీ అధినేత. ఒక్కొక్క ఇటుక పేర్చి బలంగా నిర్మిస్తున్న వైసీపీ కోట మళ్లీ పార్టీని టాప్ పొజిషన్లో నిలబెట్టడమే వైఎస్ జగన్ లక్ష్యమా? అందుకోసం ఇప్పటి నుంచే ప్రణాళికలను సిద్ధం చేస్తున్నారా? ఎలాగైనా తమ సత్తా చూపిస్తామంటున్నారు వైసీపీ అధినేత అని తెలుసుకోవాలంటే let's watch this story. రాజకీయాల్లో గెలుపు ఓటములు సహజం. ఏ పార్టీ పూర్తి విజయాలతో ఉండదు. అయితే అపజయాలు వచ్చినప్పుడు తప్పులు సరిదిద్దుకుని తిరిగి ప్రజాభిమానం పొందే పార్టీలను ప్రజలు ఎప్పుడూ ఆదరిస్తారు. ఇండియాలో తమిళనాడు మొదలు కాశ్మీర్ వరకు ఇదే చరిత్ర ఉంది. ఒక్క ఓటుతో ప్రస్థానాన్ని ప్రారంభించి భారీ విజయాలు దక్కించుకున్న పార్టీలు ఉన్నాయి. ఇవన్నీ గమనించిన ప్రతిపక్ష వైసీపీ పోగొట్టుకున్న చోటే తిరిగి పైకి లేచేలా భారీ ప్లాన్ రెడీ చేసుకుంటుంది. అవును, మొన్న జరిగిన ఎన్నికల్లో ఘోర ఓటమి పాలైన వైసీపీ మళ్లీ తిరిగి పుంజుకునేలా అడుగులు వేస్తుంది. పార్టీ శ్రేణులకు ధైర్యాన్ని ఇస్తూ ముందుకు కదులుతున్నారు వైఎస్ జగన్. వరుస సమావేశాలు నిర్వహిస్తూ వైసీపీ నాయకులకు, కార్యకర్తలకు పలు సూచనలు, సలహాలు అందిస్తున్నారు. ఇల్లు అలకగానే పండుగ కాదు అన్న మంత్రి పవన్ కళ్యాణ్ మాటలు వైసీపీకి జోష్ తీసుకొచ్చాయనే చెప్పుకోవాలి. కూటమి ప్రభుత్వం ఏపీ ప్రజలకు పండుగను చూపించలేదు అని భావిస్తున్న ప్రతిపక్షం మళ్లీ తమ ప్రస్థానాన్ని ప్రారంభించేందుకు రెడీ అవుతుంది. అందుకు వైఎస్ జగన్ పెద్ద ప్లానే రెడీ చేసుకుంటున్నారు. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ సీట్ల పరంగా అట్టర్ ఫ్లాప్ అయినా ఓట్ల పరంగా చతికిల పడలేదు. ఆ పార్టీకి నలభై శాతం ఓట్లు వచ్చాయి. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీకి వచ్చిన ఓట్ల కంటే ఇప్పుడు వైసీపీకి కొంత ఎక్కువ ఓట్లే వచ్చాయి. ఇదే వైసీపీకి బూస్ట్గా ఉంది. జస్ట్ పదకొండు సీట్లకే పరిమితమైన ఆ పార్టీ కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేని పరిస్థితుల్లో ఉంది కూడా తిరిగి పైకి లేవాలనే బలమైన ఆశతో ఉంది. మాజీ సీఎం వైఎస్ జగన్ మాటల్ని బట్టి తిరిగి రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వచ్చేలా ప్లాన్ రెడీ చేసుకున్నట్లు తెలుస్తుంది.
లబ్ధిదారులకు పథకాలు డబ్బులు ఇస్తేనే ప్రజలు ఓట్లు వేస్తారు అని జగన్ భావించారు. పథకాలన్నీ పక్కాగా అమలయ్యాయి కాబట్టి ఓట్లు కూడా పక్కాగా పడిపోతాయని, అందుకే నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వచ్చేస్తాయని అనుకున్నారు. కానీ ప్రజలు ఏమనుకున్నారో ఆలోచించలేదు. ప్రజల మనస్సులో ఏముందో గుర్తించలేదు. ఫీడ్బ్యాక్ తీసుకోలేదు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు టీడీపీ ప్రభుత్వం కూడా ఇలానే ఫీడ్బ్యాక్ తీసుకోకపోవడం వల్లే అట్టర్ ఫ్లాప్ అయింది. అప్పట్లో జగన్ జనంతో తిరగడం వల్ల ప్రజల అభిప్రాయాలు, ఆశలు, ఆలోచనలు తెలిసాయి. దాంతో వైసీపీ ప్రజలు కోరుకున్న పాలన ఇస్తామని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో భారీ విజయాన్ని దక్కించుకుంది. కానీ అధికారంలోకి వచ్చాక ఫీడ్బ్యాక్ తీసుకోకపోవడంతో ఘోర ఓటమి చూసింది. ఇప్పుడు మళ్ళీ జగన్ ప్రజల్లో వెళ్లాలనే ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తుంది. అందుకు రెండు అంశాలు తమకు ప్లస్ అవుతాయని ఆయన భావిస్తున్నారు. ఒకటి, ఎన్నికల్లో నలభై శాతం ఓట్లు వచ్చాయి కాబట్టి ఆ ఓట్లు వేసిన వారంతా తమతోనే ఉంటారని భావిస్తున్నారు. రెండు, టీడీపీ భారీగా హామీలు ఇచ్చింది కాబట్టి వాటిని నిలబెట్టుకోవడం కష్టం కాబట్టి ప్రజల్లో వ్యతిరేకత ఖచ్చితంగా వస్తుందని జగన్ అంచనా వేస్తున్నట్లు తెలుస్తుంది. హామీలన్నీ ఖచ్చితంగా అమలు చేయకపోతే బలంగా పోరాడి ప్రజల్లో నిలబడి హామీల అమలులో వైసీపీయే సరైన పార్టీ అని నిరూపించాలని జగన్ డిసైడ్ అయినట్లు తెలుస్తుంది. అందుకే కూటమి ఇచ్చిన మేనిఫెస్టోని నిరంతరం ప్రజల్లోకి తీసుకెళ్తూ ప్రస్తుత ప్రభుత్వం ఏ ఏ హామీలను నిలబెట్టుకోవట్లేదో బలంగా చెప్పాలని జగన్ నిర్ణయించుకున్నట్లు తెలుస్తుంది. తమిళనాడు, రాజస్థాన్, కర్ణాటక వంటి రాష్ట్రాల్లో ప్రజలు ఐదేళ్లకోసారి ప్రభుత్వాన్ని మార్చేస్తున్నారు. ఇటీవల ఏపీలోనూ ఇదే చరిత్ర కొనసాగుతుంది. అందువల్ల ఐదేళ్ల తర్వాత మళ్లీ తమకు ఛాన్స్ వస్తుందని, అందుకు తగిన విధంగా గ్రౌండ్ వర్క్ ప్రిపేర్ చేసుకుని ప్రజల్లోనే నిరంతరం ఉండేలా జగన్ రెడీ అవుతున్నారని తెలుస్తుంది. ప్రస్తుతం ఏపీ ఆర్థిక పరిస్థితి ఏమాత్రం బాగాలేదు. నిండా అప్పులున్నాయి, పెట్టుబడులు లేవు, రాజధాని లేదు. కొత్త ప్రభుత్వం అన్నీ చక్కదిద్దుతూ పెట్టుబడులను ఆకర్షించాలంటే కనీసం మూడేళ్లు పడుతుందనే అంచనా ఉంది. ఇలా చూస్తేనే మరోవైపు భారీగా ఇచ్చిన పథకాలను పక్కాగా అమలు చేయడానికి భారీగా మనీ అవసరం ఉంటుంది. కొత్తగా అప్పులు తెచ్చే పరిస్థితి లేదు. పెట్టుబడులను అనుకున్న స్థాయిలో రాకపోతే పథకాలు అమలు చేయడం కష్టమే. ఈ అంశంపై ఎక్కువగా ఫోకస్ చేయాలని వైసీపీ రెడీ అవుతుంది. తాము మేనిఫెస్టోలో చెప్పిన హామీలను అమలు చేశాం కాబట్టి కూటమి ప్రభుత్వం ఎలా చేయకపోతే ప్రజలు క్షమించరని భావిస్తున్నారు ప్రతిపక్షం. ప్రజల తరపున పోరాటాలు చేయాలని రెడీ అవుతుంది.
తనలో సత్తా తగ్గిపోలేదన్న జగన్ ఎట్టి పరిస్థితుల్లో ధైర్యం సన్నగిల్లకూడదని, పోరాట పటిమ తగ్గకూడదని పార్టీ నేతలకు సూచించారు. తన వయసు తక్కువే కాబట్టి తనకు ఇంకా శక్తి తగ్గలేదని అన్నారు. అన్ని రకాల పోరాటాలను చూసే శక్తి తనకు ఉందన్నారు. ప్రజలు మళ్లీ తమకే అధికారం ఇస్తారనే నమ్మకం, విశ్వాసం తనకు ఉందని ఆయన అన్నారు. గత పరిపాలనను, చంద్రబాబు పరిపాలనను ప్రజలు గమనిస్తూ ఉంటారని, అందువల్ల తిరిగి వైసీపీకి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఛాన్స్ ఇస్తారని భావిస్తున్నారు. ఈ కారణంగా వచ్చే ఐదేళ్లు వైసీపీ నేతలు, జగన్ అందరూ జనం మధ్య తిరుగుతూ ర్యాలీలు, పాదయాత్రలు, దీక్షలు వంటివి చేస్తారని తెలుస్తోంది. మొత్తంగా చూస్తే వైఎస్ జగన్ తన పార్టీకి ఈసారి గట్టిగానే పునాదులు వేస్తున్నారని తెలుస్తోంది. ప్రతిపక్ష పాత్రను జగన్ ఎలా పోషిస్తారో తెలియాలంటే వేచి చూడాల్సిందే.
Please subscribe dot news.